Mahadeva శ్రీమాత్రే నమః. Welcome to our channel. ఈ యొక్క అక్టోబర్ నెలలో ద్వాదశ రాశి ఫలితాలను చూసుకోబోయే ముందు ఒకసారి గ్రహస్థితి చూసుకున్నట్టయితే కుజుడు మనకు స్తంభించి ఉన్నాడు మిథునంలో. గురుగ్రహము వక్రగతి మేషం వైపుగా చూస్తూ ఉంది. దీంతో పాటుగా సూర్యుడు బుధుడు ఇద్దరు కూడా కేతువుతో కలిసి ఉన్నారు. శుక్రుడు సొంత ఇంటిలో ఉండడం జరిగింది తులాలో. యాజ్ యూజువల్గా శని భగవానుడు కుంభంలో వక్ర దృష్టిలో ఉండడం జరుగుతున్నది. మరి ఈ విధమైనటువంటి గ్రహచారానికి సంబంధించి ద్వాదశ రాశుల వారికి మరి యొక్క అక్టోబర్ నెలలో ఏ విధంగా ఉండబోతోంది అనేటువంటి విషయాన్ని ఈ యొక్క వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఒక విషయం గుర్తుంచుకోండి, గోచారం వేరు, గ్రాచారం వేరు. ఇక్కడ గోచారంలో గ్రహాలు మారుతూ ఉంటవి, గ్రహచారంలో గ్రహాలు అనేటువంటివి మారవు. మీరు పుట్టినటువంటి సమయానికి ఏర్పడినటువంటి లగ్నం ఏదైతే ఉందో ఈ లగ్నాన్ని ఆధారంగా చేసుకొని మీ యొక్క నామము ఏదైతే ఉందో, నామకరణం ఏదైతే ఉందో దానిని ఆధారంగా తీసుకొని మీరు ఎప్పుడైతే జాతకాన్ని చూసుకుంటున్నారో ఆ యొక్క ప్రశ్న, ఆ యొక్క జాతక సమయాన్ని ఆధారంగా తీసుకొని మరి ఇక్కడ మీ యొక్క జన్మనామము ఏమిటి అనేటువంటిది కూడా ఆధారంగా తీసుకొని జన్మనామము, వ్యవహారిక నామము, మీరు ప్రశ్న అడిగినటువంటి సమయము, దీంతో పాటుగా మీ లగ్నము, గోచారంలో ఉండేటువంటి స్థితి, గ్రాచారంలో ఉండేటువంటి స్థితి, ఇవన్నీ కూడా బేస్ చేసుకొని మీకు జరగబోయేది ఏమిటి అనేది చెప్పడమే ఆస్ట్రాలజీ. ఏదో పేరు రీత్యా అని కానీ లేదా మరొకటి మరొకటి అనేటువంటిది కాదు. విన్నరా? ఇది అద్భుతమైనటువంటి విద్య, సబ్జెక్టు ఎంతో అమోఘం ఇది. కనుక మరి ఇంతటి సబ్జెక్టు కలిగినటువంటి మనము చాలా కాల్స్ కూడా వస్తూ ఉన్నవి. అందరూ కూడా చాలా అంటే చాలా సంతోషంగా ఎగ్జైట్ అవుతున్నారు. జరిగినటువంటి పాస్ట్ చెప్పడం కానీ, ఇప్పుడు ప్రజెంట్గా ఉన్నటువంటి సిచ్యువేషన్ చెప్పడం కానీ, ఇవన్నీ కూడా అందరూ కూడా ఇట్లా కళ్ళకు కట్టినట్టుగా కూడా చెప్తున్నారు గురువు గారు అని చెప్పడం జరుగుతున్నది. కనుక అందరికీ కూడా ఈ యొక్క వీడియో రూపకంగా సంతోషాన్ని తెలియపరుస్తూ అమ్మవారి యొక్క అనుగ్రహం పూర్తిగా మీ మీద ఉండాలి అని చెప్పి చెబుతూ, కన్యారాశి వారిని చూసుకున్నట్టయితే కన్యారాశి వారికి మరి యొక్క అక్టోబర్ నెలలో ఏ విధంగా ఉండబోతోంది అనేటువంటి విషయాన్ని చూసుకుందాం. మరి అక్టోబర్ నెలలో కన్యారాశి వారిని చూసుకుంటే మీకు ద్వితీయంలో శుక్ర భగవానుడు ఉన్నాడు. రెండో స్థానంలో శుక్ర భగవానుడు ఉండడం వల్ల స్త్రీ మూలకంగా ఇబ్బందులు కావచ్చును. అదేవిధంగా మీ వాక్కు వల్ల ఇబ్బందులు ఎదురయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. మరి దీంతో పాటుగా తప్పకుండా ఐశ్వర్య ప్రాప్తి అని చెప్పవచ్చును. ఎందుకంటే రెండో స్థానంలో శుక్రుడు ఉన్నాడు తన సొంత ఇంటిలో కనుక రావాల్సిన ధనం ఏదైతే ఉందో వచ్చేటువంటి పరిస్థితి ఉంది. తప్పకుండా డబ్బు సమస్య అనేటువంటిది ఉండకుండా ఉండబోతూ ఉన్నది. డబ్బు ఎక్కడి నుండో మనకు రావాలి, అది తప్పకుండా వచ్చే పరిస్థితి ఉంది. దీనివల్ల ధన కనక వస్తు లాభాలు కూడా గోచరిస్తూ ఉన్నది. చక్కటి కీర్తి, అదేవిధంగా అకారణమైనటువంటి కలహాలు కూడా ఉన్నవి. కనుక ఏం చేయాలి అంటే ఎక్కువగా కూడా మాట్లాడవద్దు. ఎక్కువగా కూడా మాట్లాడకుండా ఉండేటువంటి ప్రయత్నం మాత్రమే చేయాలి ఈ యొక్క కన్యా రాశి వారు. మరి ముఖ్యంగా ఇంకో విషయం ఏమిటయ్యా అంటే కన్యా రాశి వారికి ఈ యొక్క స్కిన్ ఇష్యూస్ కానీ, స్కిన్ రిలేటెడ్ కానీ, స్థాన చలనాలు కానీ, పదవి హీనత కానీ, స్త్రీ మూలక ఇబ్బందులు కానీ ఇట్లానైతే కనబడుతుంది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఈ యొక్క ఎవరైతే కన్యా రాశి వారు ఉన్నారో. ఇక దీంతో పాటుగా కన్యా రాశి వారికి ఇంకా చూసుకున్నట్టయితే ఈ యొక్క ఎవరికైతే అన్నదమ్ములు కానీ వీరికంటే తక్కువ స్థాయి వారి నుండి ఒక అద్భుతమైనటువంటి గిఫ్ట్ కానీ రిజల్ట్ కానీ రాబోతుందంటే ఏదో రకంగా మీకు ఒక ప్లస్ జరగబోతున్నది మీకంటే చిన్నవారి నుండి. అదైతే ఒకటి గమనించుకోండి. ఇంకొక విషయం ఏమిటయ్యా అంటే ముఖ్యంగా ఈ యొక్క కన్యా రాశి వారికి మంచి జాబ్ ఆపర్చునిటీ అయితే కనబడుతున్నది. లగ్నాత్ సూర్యుడు బుధుడు ఉన్నాడు. కొంత ఈగో ఫీలింగ్ ఏదైతే ఉందో అది తక్కువ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే దీనివల్ల వేల తప్పినటువంటి భోజనం ఏర్పడేటువంటి పరిస్థితి, కొంత వైరము, అదేవిధంగా అధిక వ్యయము, నేత్ర సామర్థ్య హీనత కూడా కనబడుతున్నది. కనుక కొంచెం జాగ్రత్తగా ఉండండి ఈ యొక్క కన్యా రాశి వారు. మరి యొక్క బుధుడు కూడా మీకు లగ్నాత్ ఉండడం వల్ల కొంత కలహాలు ఉన్నది, దుర్మార్గ స్నేహము కనబడుతున్నది, విద్యలో వైఫల్యం కనబడుతున్నది, బంధుమిత్రులతో విరోధం కనబడుతున్నది. ఇవి ఏదైతే మీకు తారసపడుతుందో దానికి సంబంధించి వెంబడే విడిచిపెట్టేసి బుధగ్రహం వద్దకు వెళ్ళి స్వామి నన్ను అనుగ్రహించండి అని చెప్పి వేడుకొని తప్పకుండా కూడా పెసర్లను పాలల్లో నానబెట్టి పక్షులకు వేస్తూ ఉండడం వల్ల బుధుని యొక్క అనుగ్రహం దొరికేటువంటి పరిస్థితి ఉంది. ఇక మరొక విషయం ఏమిటి అంటే మన యొక్క కన్యా రాశి వారికి స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ రాబోతున్నవి. ఇవి కూడా గుర్తుంచుకోండి. మనకు కన్యా రాశి వారు తప్పకుండా స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్తో పాటుగా భార్యతో కలహాలు, అదేవిధంగా శత్రు వృద్ధి ఉన్నది, శత్రువులను మీరే తయారు చేసుకున్న వారు అవుతున్నారు. స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ కనబడుతున్నవి. చాలా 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 జాగ్రత్తగా ఉండాలి. స్థాన చలనము కనబడుతున్నది. యంత్ర సంబంధిత ఇబ్బందులు అంటే వాహన ప్రమాదాలు కావచ్చును, కొన్ని గాయాలు. ఎట్లా అంటే మనకు ఇప్పుడు కూరగాయలు కట్ చేయంగా చాకుతో ఏమైనా చేయి కోసుకోవడం లాంటివి ఇలాంటివి జరిగే ప్రమాదాలు కూడా పొంచి ఉన్నవి కనుక జాగ్రత్తగా ఉండాలి. శారీరక శ్రమ ఉన్నది. అదేవిధంగా పైత్య సంబంధిత ఇబ్బందులు, స్కిన్ ఇష్యూస్ రాబోతున్నాయి. ఏదో ట్యాబ్లెట్ పడంది వేసుకుంటే ఎలర్జీ ఫామ్ అయ్యేటువంటి విధంగా ఏదో రకంగా ఇబ్బంది అయితే జరగబోతున్నది కనుక కొంత జాగ్రత్తగా ఉండండి కన్యా రాశి వారు. ఇక మరీ ముఖ్యంగా ఏమిటి అంటే మాట మాట్లాడేటప్పుడు తప్పకుండా ఓర్పుతో మాట్లాడేటువంటి ప్రయత్నం చేయండి. All the best.